ఇది చాలా తీవ్రంగా పరిగణించాల్సిన విషయమే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ఒక హెలికాప్టర్ని మొన్నటి వరకు వినియోగించే వాళ్ళట, ఒక 15 రోజుల కిందట 20 రోజుల కిందటి వరకు. ఆ హెలికాప్టర్ మెయింటెనెన్స్ కోసం అని చెప్పి ముంబైకి వెళ్ళిందట. సో ప్రతిగా ఆయనకు ఇంకొక హెలికాప్టర్ ముఖ్యమంత్రి గారికి అందుబాటులోకి వచ్చింది. అయితే అక్కడ మెయింటెనెన్స్లో ఉన్నటువంటి హెలికాప్టర్ అది ఇంకా పూర్తి కాకుండానే ఎవరో ఏవియేషన్ కోఆర్డినేటర్గా నరసింహారావు ఉన్నారు, ఆయన ఒత్తిడితోటి అని అంటూ ఉన్నారు. బట్ ఏం జరిగింది వెనకాల తెలియదు. మీడియాలో కథనాలు మాత్రం ఆయన ఒత్తిడితోటి అంటున్నారు. మెయింటెనెన్స్లో ఉన్న హెలికాప్టర్ ముంబై నుంచి విజయవాడకు తీసుకొని వస్తుంటే నిన్న సాయంత్రం అది విజయవాడకు రావాలట, కానీ మధ్యలోనే పూణే దగ్గర క్రాష్ అయిపోయింది. అవును, ముఖ్యమంత్రి గారి కోసం అని చెప్పి తెప్పిస్తున్నారా? ఆల్రెడీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కోసం ఒకటి అందుబాటులో ఉంది, వాడుతూ ఉన్నారు. చూసాం మొన్న కూడా సెక్రటేరియట్ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్కి, ఇంటి నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ కూడా హెలికాప్టర్లో వెళ్తూ ఉన్నారు, వాడుతున్నారు. మరి ఒకటి అందుబాటులో ఉండగా మళ్ళీ ముఖ్యమంత్రి గారి కోసం అది తెప్పిస్తున్నారా? ఎందుకు హడావిడిగా తెప్పించాల్సి వచ్చింది? అసలు మెయింటెనెన్స్లో ఉన్నది ఎందుకు తెప్పించాల్సి వచ్చింది? మధ్యలో అది క్రాష్ అయిపోయింది తెస్తూ ఉంటే ఏం అర్థం కాని పరిస్థితి. దీన్ని మరి పోలీసులు, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏం చెప్తారో తెలియదు. యాక్చువల్గా సెంట్రల్ ఏవియేషన్ మినిస్టర్ కూడా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి రామ్మోహన్ నాయుడు గారే ఉన్నారు సెంట్రల్ ఏవియేషన్ మినిస్టర్గా. ఇప్పుడు ఎందుకు తెప్పించారు అని. రాజశేఖర్ రెడ్డి గారి హెలికాప్టర్ అప్పుడు క్రాష్ అయినప్పుడు కూడా ఏవియేషన్ కోఆర్డినేటర్ ఈ నరసింహారావే ఉన్నారట. తర్వాత 2012లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు ఒక హెలికాప్టర్ ప్రమాదం జరిగింది, అప్పుడు కూడా ఈయనే ఉన్నారట ఏవియేషన్ కోఆర్డినేటర్గా. ఇప్పుడు కూడా ఆయన అదే బాధ్యతల్లో ఉన్నారు. మరి ఆయన మీదే ఆయనే ఒత్తిడి చేశారంటున్నారు, వెనకలు ఏం జరిగిందో తెలియదు. ఆయన ఇంకొకటి ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారికి ఆల్రెడీ అందుబాటులో ఉంది కదా, అది వాడుతున్నారు కదా, మరి ఇంకొకటి తెప్పించాల్సిన అవసరం ఏంటి అన్నది ప్రశ్న. ఎవరి కోసం తెప్పిస్తున్నారు, ఎందుకోసం తెప్పిస్తున్నారు? ముఖ్యమంత్రి గారి కోసమేనా లేకుంటే మరొకరి కోసమా? అందుబాటులో ఉన్నది ఎందుకు తెస్తున్నారు? ఆల్రెడీ నాకు అందుబాటులో ఉండగా మెయింటెనెన్స్లో ఉన్నది ఎందుకు తెస్తున్నారు? ఈ అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయో లేదో తెలియదు కానీ, బట్ ఏకంగా ముఖ్యమంత్రి గారికి కోసం వినియోగించే హెలికాప్టర్ అక్కడి నుంచి వస్తూ వస్తే ఏకంగా క్రాష్ అయిపోవడం, దీని మీద అయితే అధికార వర్గాల్లో, పోలీస్ వర్గాల్లో, ఇంటెలిజెన్స్ వర్గాల్లో అయితే పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుంది.